మరి గౌరవ లోకేష్ గారికి, నారా లోకేష్ గారి యువ నాయకులు ఈ నియోజకవర్గానికి కావాల్సినటువంటి నిధులు ఇవ్వడంలో మన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రులు ఎలాగో కృషి చేస్తున్నారో సుభాష్.
ఎలా అంటే అలాగా దాన్ని ఏమంటే ఎలా చేసేస్తారు?
చూసుకోండి.
పైకెత్తండి. ఇగో
అందరూ కూడా హారతులు వెలిగించండి. అందరూ
దయించి అక్కడ కింగ్స్ అందరూ తప్పుకోండి, తప్పుకోమండి, తప్పుకోండి, తప్పుకోండి. ఆడతాందరూ
హారతులు.
ఆడతాందరూ ఫ్లవర్స్ వేయండి అమ్మా, పైనుంచి ఫ్లవర్స్ వేయండి, ఫ్లవర్స్.
మరి నియోజకవర్గ ప్రజలు కూడా ఇలాగే ఆయన మహిళ చెప్పొద్దు.
ఒకసారి
ముందుకి వారికి ముందుకి మరి లోకేష్ గారి
మీరందరూ ఎదురు కమ్మేస్తే వాళ్ళు లేడీస్ కనపడాలా వద్దా?
ఉండొద్దండి. విజ్ఞప్తి, ఆడవాళ్ళు మాత్రమే, మహిళలు మాత్రమే ఉండమని చెప్తున్నారు. కొద్దిగా మీరు వెనక్కి మరి మగవారంతా కూడా దయించి సహకరించమని కోరుతున్నా. మంత్రివర్యులు మహిళల ద్వారా కార్యక్రమం మెయిన్ ఇది. మహిళలంతా కూడా ముందుకు ఉండాలి. మహిళలంతా పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి గౌరవ మంత్రివర్యులు నారా లోకేష్ గారికి మన ప్రీతమ నాయకులు, మన యువ నాయకులు, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రులు సుభాష్ గారి ద్వారా, నియోజకవర్గ మహిళల ద్వారా, మరి నియోజకవర్గ మహిళల ద్వారా వారు గౌరవ నారా లోకేష్ గారికి హ్యాపీ బర్త్డే టు you చెప్పండి. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Nara Lokesh garu.
ఓకేనా?
అమ్మా, ఇక్కడికి హాజరైన ప్రతి మహిళకి అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. అలాగే ఈరోజు మరి రేపు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇది ఏర్పాటు చేసాం. అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చారు. Thank you. Advance happy birthday to Lokesh. Thank you. అందరికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అమ్మా. 42వ పుట్టినరోజు శుభాకాంక్షలు లోకేష్ గారికి. అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మొదటి పుట్టినరోజు. ఇక్కడ రామచంద్రపురం నియోజకవర్గంలో అత్యధిక సంఖ్యలో మహిళలు వచ్చారు. మరి గతంలో అవాక్కులు చవాక్కులు పేర్ల ప్రతిపక్షం అవి ఇవి అని పేలేరు. వాళ్ళందరికీ కూడా ఆయన అభివృద్ధి పెట్టుబడులు తీసుకురావడంలో ఆయన ఏంటనేది లోకేష్ గారు అలాగే ఈ యొక్క స్కూళ్ళల్లో, కాలేజీల్లో, ప్రత్యేకంగా ఇంటర్ డిగ్రీ ఇంటర్ కాలేజీల్లో భోజనాలు ఏర్పాటు చేయడం కానీ, అలాగే పెట్టుబడులు తీసుకురావడం విషయంలో కానీ, ఈ 7 నెలల్లో ప్రతి డిపార్ట్మెంట్ మీద ఆయనకి ఎంత పట్టుంది, అదేవిధంగా ఆయన అవగాహన ఎంత ఉంది అనేది ప్రత్యర్థులకి చూపించి అన్ని నోళ్లు మూయించడం జరిగింది. ఇలాగే ఈ పరిపాలన నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో ఈ పరిపాలన ఇది మంచి ప్రభుత్వం అని అందరి చేత అనిపించుకుంటా ఉన్నారు. కేవలం విమర్శలకు తావివ్వకుండా, విమర్శలు ప్రతిపక్షాన్ని విమర్శలు చేయడం మానేసి అభివృద్ధి మీదే దృష్టి సారించి శాబాష్ అనిపించుకున్నారు. అందరి చేత ఇది మంచి ప్రభుత్వం అనిపించుకున్నారు. మరి ఇందులో కీలక పాత్ర వహించిన లోకేష్ గారికి ప్రత్యేకంగా ఈరోజు అందరం కూడా ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఆయన ఉన్న దృష్టి, ఆయనకు చిన్న చిన్న దిష్టి తగులుతూ ఉన్న ఎన్ని పోవాలని మహిళలందరూ కూడా ఈరోజు దిష్టి తీయడం జరిగింది. అలాగే ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆంధ్ర రాష్ట్రాన్ని సువర్ణ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతారనే నమ్మకం ప్రతి ఒక్కరిలోనే ఉంది. ప్రజలు ఈ 7 నెలల పాలనలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మరి ప్రజలు స్వచ్ఛందంగా మరి మొన్న సంక్రాంతి పండుగ చేసుకోవడం చూసాం. స్వచ్ఛందంగా అందరూ ప్రజలు సంతోషంగా ఉన్నారు. మనకి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ ని సువర్ణాంధ్రప్రదేశ్ గా వారి నాయకత్వంలో మనం చూడబోతా ఉన్నాం.
నేను మీరు ఎలా వచ్చాను ఒకసారి కెమెరాలు తీసుకుంటారు. ఫ్లెక్స్ అక్క, ఫ్లెక్స్ కూడా పడదు. పర్లేదు, కాల్ దాకా చాలు, ఫ్లెక్స్ పడదు కదా. ఒకసారి ఎలా చూడండి బాబురావు గారు, ఎలా చూడండి ఒకసారి మీరు. ఎలా చూసి ఫ్లెక్స్ పడదు. ఏమన్నా ఆగండి, మొబైల్ ఒకసారి ఆగండి.